ఎవడు చేయడు ఇంతవరకు.
లైవ్లో లైవ్లో కట్ అయింది.
లైవ్తో పని ఉంది, బోల్డ్ అండి వాట్సాప్లో చాటింగుల్లో. వాడేం రాడు, ఎందుకని? మా నాన్న పేరు చెప్పుకుంటే దొరికేస్తాడుగా. నీకు పద్దాక వాడొక కాదు, ఎవరో చాటింగ్ చేస్తున్నారు మూడు నాలుగు రోజుల నుంచి. వాళ్ళ ఫోను ఎత్తితే మాట్లాడాలని వాళ్ళ కోరిక. మరి నేను ప్రయాణంలో ఉన్నాను, ప్రవచనాల్లో ఉన్నాను. ఇవాళ మధ్యాహ్నం హోమమై కింద దిగేసరికి రెండు దాటింది. ఫీల్ అయిపోయారు. ఇంకొక అతను మెసేజ్, నేను నిన్నటి నుంచి మీకు ఫోన్ చేస్తున్నాను, రిప్లై ఇచ్చాను. నువ్వు నిన్నటి నుంచి చేస్తున్నావు నాన్న, చాలామంది ఆరు నెలల నుంచి మూడు నెలల నుంచి చేస్తారు. ఒక్కడనే కదా, నేను పూజ చేసుకోనా, జపం చేసుకోనా, హారతి ఇవ్వనా, హోమం చేయనా, మౌనం చేయనా, నా పనులు చేసుకోనా? ఏడేసార్లు ఫోను, పదేసార్లు ఫోను, చాలా చిత్రం. ఇప్పుడు ఈ పిల్ల మిమ్మల్ని, నీకు ఏ స్వీట్ ఇష్టమా హాట్ ఇష్టమా?
మీకు నచ్చిన స్వీట్?
నీకు నచ్చిన స్వీటా హాట్?
స్వీట్ ఇష్టమా, హాట్ ఇష్టమా?
ఏంది స్వీట్లో ఏమి ఇష్టం? పాలకోవా. వెరీ గుడ్, మన ఇద్దరం ఒకటే. ఇప్పుడు పాలకోవా కావాలి అందనుకోండి జస్విత, ఇప్పుడు కావాలంటే ఎంతసేపు పడుద్ది? ఇక్కడి నుంచి కిందకి వెళ్ళాలా?
తర్వాత
తయారు చేయడం వేరు, కొనుక్కు రావడానికి కూడా టైం పడుతుందిగా. నాకు ఇప్పుడే కావాలి అని దొల్లిస్తే ఎలాగా? ఆ దొల్లిస్తే పాలకోవా వస్తుందా? వస్తుందా? కొంచెం ఓపిక పట్టాలి, తలుపు తీయాలి, లిఫ్ట్ నొక్కాలి, లిఫ్ట్ పైకి రావాలి, మనం కిందకి వెళ్ళాలి, బండి మీద ఎక్కాలి, లేదా కారు మీద ఎక్కాలి, దాన్ని స్టార్ట్ చేయాలి. అది ఏ షాప్కో ఒక షాప్కి వెళ్ళాలి, అక్కడ లేదంటాడు. ఇంకో షాప్కి వెళ్ళాలి, అక్కడ లేదంటారు. నేను ఏమైనా తినాలి అంటే పాప అమ్మ ఏం చేస్తుంది, ఓ లీటర్ పాలు తీసుకొచ్చి, రెండు లీటర్ పాలు తీసుకొచ్చి వాటిని కాచి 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 తిప్పి తిప్పి తిప్పి, ఆ తర్వాత అందులో పంచదార వేసి తిప్పి తిప్పి అప్పుడు పాలకోవా పాలకోవా అలా వచ్చేద్దా? నువ్వు ఫోన్ చేయగానే ఎత్తేస్తారా? మళ్ళీ ఖాళీ ఉండక్కర్లేదా? ఒకసారి చేయాలి, గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేయాలి. సార్ నేను పదిసార్లు ఫోన్ చేశాను సార్, మీరు ఫోన్ ఎత్తారు. అవును, నువ్వు బేవసుకున్నావు అందుకని చేసావు. అది ప్రేమ ఎందుకు అవుద్ది? ఒకసారి చేసి కట్ చేయాలి. వాళ్ళు ఖాళీగా వాళ్ళు చేస్తారు. నువ్వు ఖాళీగా ఉన్నావు నేను నొక్కెత్తే ఎలాగా? వాడు బండి మీద ఉండొచ్చు, ఏదైనా పనిలో ఉండొచ్చు. అందుకని ప్రపంచంలో అన్ని సమస్యలు పోవాలంటే అటువైపు ఆలోచించాలి.
అటువైపు ఆలోచించడం అంటే
అవతల పర్సన్.
నువ్వే ఆ సిచ్యువేషన్లో ఉన్నట్టు. ఉదాహరణకి మీరు అర్జెంట్ అమ్మా రైలు ఎక్కాలి, టైం ఎంత అయింది, ఆ పని చేస్తున్నారు, అది తప్పు.
Nine forty five
Nine
Nine forty five.
nine forty
forty five.
ఇప్పుడు పది ఇరవైకి ట్రైన్ అనుకుందాం, ఇక్కడి నుంచి మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి. మీరు కిందకెళ్ళి ఈ లోపల ఆటో బుక్ చేసుకుని టెన్షన్ ఉంటుందా ఉండదా? ఇప్పుడు కబుర్లు చెప్తావా? దాహం వేసిన ఆకలి వేసిన మన లక్ష్యం ఏంటి ఇప్పుడు? రైలు ఎక్కడం. అది ఏ ప్లాట్ఫామ్కి వద్దో తెలదు, లగేజీ చూసుకోవాలా. ఇప్పుడు వేడివేడిగా టిఫిన్ వచ్చింది అనుకోండి, వీళ్ళు తింటా అంటే తిన్నస్తామండి. ఆకలి వేసినా తినడానికి రెడీగా ఉన్నా తినాం, తిననివ్వం. ఎందుకని?
Five
Train
అక్కడ రైలు టిఫిన్ తింటే ఫెయిల్, అప్పుడు మనకి జైలు, వితౌట్ బెయిల్. అర్థమైందా? అందుకని ఒక్కోసారి ఏం చేయాలి, కుదిరినా అవసరం ఉన్నా పని చేయకుండా ఉండాలి. మరి ఇప్పుడు ఆ చదువు పెద్ద పిల్ల
అమ్మ బాగుంటే అందరూ బాగుంటారు,
అమ్మ బాగుంటే అందరూ బాగు
బాగుంటారు.
డోర్ కూడా వస్తూ వస్తానే అదే చూస్తాను.
బాగుంటాం.
next.
అమ్మను బాగా చూసుకుందాం
అమ్మని బాగాని చూ అమ్మని బాగా
కుందాం.
చూసుకుందాం.
అమల
ఎక్కడ
ఉంది.
ఇప్పుడు చదువు, ఇద్దరు చదవచ్చు. One two three.
Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare
రోజు ఓ పది నిమిషాలు జపం చేయండి. ఓకే.
ఇది మీ ఫోటో అంటించుకోండి.
మూ రెండు రకాల మూడు రకాల చక్కెరలు ఇచ్చాను, మూడు అలా అంటిస్తాను. ఓకే. నేను పేరేంటి కింద ఉంది చూడు,
Raja Raghuvar.
Raja Ravi Varma.
ఎవరైనా గ్రేట్ ఆర్టిస్ట్. ఇప్పుడు చూసి చదువు మంత్రం, రెడ్ కలర్.
హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
అమ్మ చప్పట్లు కొట్టనమ్మా. Very very good. రోజు అలా చదవాలి నాన్న. ఎన్నిసార్లు చదవాలి? ఓ టెన్ మినిట్స్ చదవాలి నాన్న. మననా త్రాయితే ఇది మంత్ర అన్నారు. మళ్ళీ మళ్ళీ జపం చేయడం ద్వారా మనల్ని రక్షిస్తుంది కాబట్టి దాన్ని మంత్రము అన్నారు.
మొన్న కూడా ఒక వీడియో చూసాను, బాగుంది సార్.
ఏంటిది?
అది గొర్రె పెట్టెలు అనేసి వాళ్ళ అదే ఏసైనా ప్రభు అదేదో ఒకటి ఉంది. నా భర్త అనేసి.
యాంకర్తో అదే ఒక ఇంటర్వ్యూ కూర్చుని చేశాను అదేగా.
ఆ, ఆ, ఆ,
వేసే నా మొగుడు వేసే నా మొగుడు, ఆ యాంకర్ తెగ నవ్వేసింది అదే కదా.
నాకు భలే నవ్వు వచ్చింది.
భయంకర అన్బేరబుల్. పెంచు రాందా అందరికి రాయి, అందరు రాసి నాకు ఇచ్చే
చేతులు పోయి అక్కకు పోయి, ఆ మమ్మీకి పోయి.
పోయి అందరు.
ఇక్కడికి రా.
అంకుల్ వాళ్ళ
బాబు
అయిపోతే ఇంకేమో అలా ఆలోచిస్తున్నాను నేను. బాగుందా? ఎక్కడిది ఇది? బృందావనం. ఆ మెల్లో మాల చేతిది అన్నీ బృందావనమే. బృందావనం ఎక్కడుంది? బృందావనం ఎక్కడుంది తెలీదా? ఇప్పుడు మన రాష్ట్రం పేరేంటి?
Andhra Pradesh.
Short cut ఎలాంటిది ఇంకో స్టేట్ చెప్పండి.
A P. U P.
ఇది ఏపీ, అది UP.
U P.
అర్థమైందా? అవునా? తెగుద్దేమో మీకు కదా, తుప్పుకుమంటదేమో, వద్దు. మీకు స్ఫటిమాలు ఇచ్చాను కదా, వేసేసుకోండి.
ఉమ్.
రైట్. అలవాటు ఉందా?
డైలీ యోగా కూడా చేస్తాను.
వాళ్ళ మమ్మీ యోగా టీచర్ అమ్మ
సూర్య నమస్కారాలు చేస్తాను.
మరి ఇంకే కాదు, సూర్య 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 నమస్కారం మంత్రాలు వచ్చా?
యోగా కూడా చేస్తారు.
ఓం రవయే నమః, ఓం ఖగాయ నమః, ఓం వచ్చా నీకు? ఓం మిత్రాయ నమః, ఓం భానవే నమః, ఓం పుష్ణవే నమః. చాలా ఎప్పుడు నేను నలభై ఏళ్ళ నుంచి చేస్తాను కదా. మరి సప్తాశ్వ రథమార్గం వచ్చా? నేర్చేసుకో నాన్న తల్లి తలకిచ్చు.
ముందు
తమ్ముడు కూర్చో.
ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్. మన గుళ్ళో శటగోపనాథ్. జై జగన్నాథ్.
జై
జై జై.
మీకు ఇంకోటి ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను. ఇంకా నాకు జపము, పూజ, నివేదన ఉంది.
మరి ఇన్ని శ్లోకాలు చెప్పారు, మంత్రం ఏమైనా వచ్చా మీకు? కాదు, సారీ, కీర్తన వచ్చా? ఏదైనా అన్నమయ్య కీర్తన. మనం ఏ ఊళ్ళో ఉన్నాం? తిరుపతి అంటే ఎవరు గుర్తొస్తారు?
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి కదా. వెంకటేశ్వర స్వామికి మంచి భక్తుడు ఎవరు? నాన్న ఎక్కడ వాయిస్ వస్తే అక్కడ ఉండాలి నాన్న.
అన్నమయ్య.
లక్ష సార్లు చెప్పు ఏం బ్రెయిన్లో.
అన్నమయ్య.
అన్నమయ్య కీర్తన ఏదైనా వచ్చా? అసలే ఫ్యాన్ గోల, మళ్ళీ నీదో గోల. అన్నమయ్య సినిమా చూసా?
ఈరోజు చూసి
ఇవాళ చూసా.
ఒక పాట పాడు అందులో, ఒక పాట పాడు.
ఏదైనా పాట పాడతావు? దా దగ్గర రండి మీ ఇద్దరు. సీతారామచంద్ర. చెప్పండి, ఒక పాట పాడేస్తే నేను వెళ్ళిపోతాను. చెప్పు తల్లి. నేను పాడినా? నేను పాడినా? మీ ఇద్దరు నేర్చుకుని నాకు ఒక రెండు నెలల తర్వాత చెప్పండి, ఈజీగా ఉంటుంది. ఓకేనా? కొంచెం నేను పాడేస్తాను, తర్వాత మీరు మీరు పాడండి ఒక్క చరణం. బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదం,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదం,
బ్రహ్మము తానే నీ పాదము,
బ్రహ్మము తానని పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
బ్రహ్మ కడిగిన పాదము,
చెలగి వసుద
చలగి వసుధ
కొలచిన దీపాదము,
కొలచిన ఈ పాదము,
బలితల మోపిన
బలితల మోపిన
పాదము,
పాదము,
తలకక గగనము
తలకక గగనము
తన్నిన పాదము,
తన్నిన పాదము,
బలరిపుగాచిన
బలరిపుగాచిన
పాదము,
పాదము,
బ్రహ్మ కడిగిన
బ్రహ్మ కడిగిన
పాదము, బ్రహ్మము తానే నీ
పాదము, బ్రహ్మము తానని
పాదము,
పాదము.
కామిని పాపము
కామిని పాపము
కడిగిన పాదము,
కడిగిన పాదము.
పాము తల నిడిన
పాముతల నిడిన
పాదము,
పాదము.
ప్రేమపు శ్రీ సతి
ప్రేమపు శ్రీ సతి
పిసికెడి పాదము,
పిసికెడి పాదము.
పామిడి తురగపు
పామిడి తురగపు
పాదము, బ్రహ్మ కడిగిన
పాదము. బ్రహ్మ కడిగిన
పాదము.
పాదము.
పరమయోగులకు
పరమయోగులకు
పరిపరి విధముల
పరిపరి విధముల
పరమొసగడి
పరమొసగడి
నీ పాదము,
నీ పాదము.
తిరువేంకటగిరి
తిరువెంకటాగిరి
తిరమని చూపిన
తిరమని చూపిన
తిరువేంకటగిరి
తిరువెంకటగిరి
తిరమని చూపిన
తిరమని చూపిన
పరమపదము
పరమపదము
నీ పాదము,
నీ పాదము.
బ్రహ్మ కడిగిన
బ్రహ్మ కడిగిన
పాదము,
పాదము.
బ్రహ్మము తానే నీ
బ్రహ్మము తానని పాదము.
పాదము. గోవిందా.
గోవింద.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా. సర్వే సంతు నిరామయా. సర్వే భద్రాణి పశ్యంతు. సర్వే సంతు సుఖినః. మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, బాలాజీ భగవాన్ की, శ్రీల ప్రభుపాద की.
జై. జై.
గోవిందా.
గోవింద.
మరి ఎప్పుడు నేర్చుకుంటారు ఈ కీర్తన? టూ మంత్స్. అలాగే వసుదేవ సుతం నేర్చేసుకోండి నన్ను జీవితాన్ని. హరే కృష్ణ హరే కృష్ణ.
ఒకసారి ఫోటో తీసుకుంటారు.
అలా పెట్టుకోండి. ఇది ప్లగ్ పెడితే మంత్రం వస్తుంది. మీరు రోజు మాల తీసుకుని ఒక మాల తీసుకోండి. తీసుకుని దీంతో మీరు జపం చేయండి.
నువ్వు దగ్గర నిలబడు, నువ్వు దగ్గర నిలబడు.
మూడు మూడు
ఇంగ్లీష్
తీసుకోండి తీసుకోండి
నువ్వు నిలబడు.
అమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ హరే కృష్ణ. కాలు ముట్టకుండా
టచ్ చేయకూడదు నాన్న,
దగ్గర పెట్టాలి అంతే. కాలు ముట్టకూడదే.
టచ్ చేయకూడదు నాన్న.
అమ్మ హరే కృష్ణ. అమ్మ అమ్ములు, మీరిద్దరూ నాకొక కృష్ణాష్టకం అన్నమయ శ్లోకం బాకీ, ఓకేనా? నా పేరు రాకి, మీరు రెండు శ్లోకాలు బాకీ, చెప్పకపోతే మూకి నోటాకి. I will play hockey. అర్థమైందా? ఏమర్థమైంది? నువ్వు బంగారు తల్లి, నేను చెప్పింది అప్పచెప్పకపోతే అవు దీపం మీద పెళ్ళి, మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ. మీ అక్కతో నీకు రోజు లొల్లి, అప్పుడు అమ్మ చేద్ద పెళ్ళి. నాన్న అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ, అమ్మ హరే కృష్ణ.
మెసేజ్ పెడితే నేను ఫాలో అవుతాను మహారాజ్. వాట్సాప్.
పో.